హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తన్వి తీరా అతన్ని ముద్దాడి వదిలి I love you సూర్య గారు, లవ్ you two అన్నాడు. షాక్ నుంచి తేరుకొని ఒక్కసారిగా అతన్ని హత్తుకుంది. ఏమైంది దివ్య? ఆమె తల నిమురుతూ లాలనగా అడిగాడు. ఏం లేదు సూర్య గారు అని అతని ఎదపై తలని వాల్చింది. రెస్టారెంట్కి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు ఏదో డిస్టర్బ్గా ఉన్నావు అని ఒంటరిగా వదిలేశాను, కానీ ఇప్పుడు నీ అంతటా నువ్వే వచ్చి నా ఒడిలో వాలిపోయావు. అసలు ఏమైంది దివ్య? ఏం లేదు అండి, మీతో నేను ఒక విషయం చెప్పాలి. ఏంటి దివ్య అది అంటూ అంతలోనే ఆగి ఆగిపోయింది. పెళ్లి విషయం దాచినందుకే నేను డైవర్స్ వరకు వెళ్ళాను. నా ప్రేమ విషయం చెప్తే ఈయన అసలు ఎలా రియాక్ట్ అవుతారు? ఏంటి విషయం చెప్పాలని నీలో నువ్వే ఏదో దీర్ఘంగా ఆలోచించుకుంటున్నావు? ఏం లేదు సూర్యగారు, నిద్ర రావటం లేదు. మీకు వస్తుంది, ఆఫీస్ కాల్ వస్తే మాట్లాడుతున్నాను, పద పడుకుందాం అని ఇద్దరు బెడ్ మీదకి చేరారు. సూర్య ఎదపై తలని వాల్చి చూపుడు వేలితో సున్నాలు చుడుతుంది దివ్య. ఏంటి దివ్య, ఏమైంది నీకు? ఏం లేదు అని చాలాసేపు అతనితో కబుర్లు చెప్పి నిద్రపోయింది. ఏంటో ఎలా అర్థం చేసుకోను దీన్ని, చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది అనుకుని తను నిద్రలోకి జారుకున్నాడు. ఏంటమ్మా పొద్దుననంగా గుడికి వెళ్ళి ఇప్పుడు ఇంటికి వచ్చావు, ఇప్పటి వరకు ఎక్కడున్నావు అంటూ తల్లి పక్కన కూర్చున్నాడు రాజశేఖర్. సూర్య గురించి వెతుకుతున్నాను రా. చెప్పాను కదా అమ్మా అడ్రస్ తెలుసుకుంటాను అని. నువ్వెందుకు బయట తిరగటం, నీకేమన్నా అయితే? నాకు ఏమవుతుందిరా, ముసలి ప్రాణం ఎప్పటికైనా పోవాల్సిందే కదా. ఏంటమ్మా ఆ మాటలు? ఏం చేయనురా మరి, నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, మీ ఆవిడ చూస్తే ఇందుని ఇప్పుడు దారిలో పెట్టాలని చూస్తుంది. డబ్బు, ఆస్తి, హోదా ఉన్న సంతోషం లేని జీవితాలు మీవి. డబ్బు కోసం ఇక్కడికి వచ్చి ఏం బాగుపడ్డావు? ఎందుకోసమైనా నువ్వు ఇంతవరకు వచ్చింది? మాట్లాడలేదు రాజశేఖర్. ఇప్పుడైనా డబ్బు విషయం పక్కన పెట్టి ఇందు మీద దృష్టి పెట్టు. జరిగిన రెండు సంఘటనలు చిన్నవి ఏమీ కాదు. ఇప్పుడు కూడా మీరు తనని పట్టించుకోకపోతే తను ఇంకా ఎటు కాకుండా అయిపోతుంది. లేదమ్మా, అలా ఏం చేయను. ఇప్పుడు తను వస్తుంది కదా, పెళ్లి గురించి మాట్లాడతాను. ఎన్ని రోజులని ఇక్కడ ఉంటుంది, తనకి జీవితం ఇవ్వాలి కదా. అవును, ఇప్పుడే ప్రయత్నం మొదలు పెట్టు, లేదంటే తను ఎప్పటికీ మీ మాట వినదు. ఈ టైం వరకు తను బయట ఉందని చెప్తున్నావు. బయట ఉండాల్సిన సమయమా, లేదంటే ఇంట్లో ఉండే టైమా నా ఇది? ఎక్కువ ఆఫీస్ వర్క్ చేస్తుందమ్మా.
అందుకే లేట్ అవుతుంది తనకి. కూతురు ఏం చెప్తే అదే నిజమని అనుకోకు. టైం టు టైం నువ్వు తనని అబ్జర్వ్ చేయాలి. అలాగే అమ్మ, ముందు నువ్వు భోజనం చేయి. వద్దురా, పని వాళ్ళ చేత కాస్త పాలు పంపించు చాలు. ఆకలి ఏమీ లేదు నానా. అది కాదమ్మా, కొంచెమైనా తిను. లేదురా, ఇంటికి రాగానే నీరజ నాకు జావ ఇచ్చింది, తాగాను, అందుకే ఆకలి లేదు అని తన రూమ్కి వెళ్ళింది. కూతురికి ఫోన్ చేశాడు రాజశేఖర్. ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇందు కార్ సౌండ్ వినిపించడంతో ఇందు వచ్చిందనుకుని ఫోన్ పక్కన పెట్టాడు. హాయ్ నాన్న. హాయ్. ఏంటి ఈ టైం వరకు ఆఫీస్లోనే ఉన్నానా వా? లేదు నాన్న, రెస్టారెంట్కి వెళ్ళాను అంది. ఈ టైం రెస్టారెంట్కి ఎవరితో వెళ్ళా? నేను ఎవరితో వెళ్తాను నాన్న, ఒక్కదాన్నే వెళ్ళాను. బిర్యానీ తినాలనిపించి రెస్టారెంట్కి వెళ్ళాను. తీరా వెళ్ళాక అక్కడ నా ఫ్రెండ్ కనిపిస్తే తనతో కలిసి బిర్యానీ తిని వచ్చాను. ఫ్రెండ్స్ అందరినీ కట్ చేసావు కదా, ఇంకా ఎవరు ఉన్నారు నీకు ఫ్రెండ్స్? ఏంటి నాన్న మీ ఉద్దేశం? నేను ఎవరిని లవ్ చేయటం లేదు. ఫ్రెండ్ అంటే ఎవరో కాదు విజయ్ అంది. వాట్ అంటూ షాక్ అయ్యాడు రాజశేఖర్. అవును నాన్న, కనిపిస్తే మాట్లాడాను. సిగ్గు లేదా? నిన్ను వద్దు అన్నా అతనితో తనతో మాట్లాడావా? ఏంటి పిచ్చిగాని పట్టిందా? నాన్న, తను నా పాస్ట్ తెలుసు, వద్దు అనలేదు. తనకి ఆల్రెడీ లవర్ ఉంది. ఆ విషయం చెప్పే నన్ను రిజెక్ట్ చేశాడు. తను ఏం మోసం చేయలేదు కదా, ఎందుకంత కోపం మీకు? చూడు, కాస్త పద్ధతి మార్చు, లేదంటే నేను పద్ధతి మార్చాల్సి వస్తుంది. ముందు ఫ్రెష్ అయి పడుకో. రేపు నాన్నమ్మని తీసుకుని గుడికి వెళ్ళు. గుడికా? గుడికి నేనెందుకు తీసుకుని వెళ్తాను? ఉంది కదా అమ్మని తీసుకుని వెళ్ళమనండి. ఈ గుడికి వెళ్ళటం నా వల్ల కాదు నాన్న అని తన రూమ్కి వెళ్ళగానే రాజశేఖర్ తల విదిల్చుకుని తన రూమ్కి వెళ్ళారు. అబ్బా, ఎంతసేపు రెడీ అవుతారు అండి అంటూ రూమ్కి వచ్చింది దివ్య. పొద్దున్నే గుడికి అంటున్నావు ఏంటి? నిన్ననే కదా పూజ చేయించుకున్నావు. నీ భక్తితో ఆ దేవుడికి ఊపిరాడకుండా చేసేలా ఉన్నావు. నేనేమీ కోరికలు ఎక్కడా కోరటం లేదు, అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను అని జడలో పువ్వులు పెట్టుకుని జడ్ని ముందుకు వే ముందుకు వేసి నడుము దగ్గర చేయి పెట్టుకుని పోజిస్తూ ఎలా ఉన్నాను చెప్పండి అంది నవ్వుతూ. Dark green and maroon colour లంగాబోనీలో చాలా అందంగా ఉంది దివ్య. ఏంటి ఎలా ఉన్నానని చెప్పమంటే రెప్ప వేయటం మరీ చూస్తున్నారు, ఏమైంది? ఇంత అందమైన అమ్మాయిని మా వినోద్ బావ నాకు ఎలా ఇచ్చాడు అబ్బా? ఏమో నాకేం తెలుసు, మా అన్నయ్యని అడగండి శ్రీవారు అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి, బాలేనా? గుడికి అంటున్నావు కదా, అందుకే కుదురుగా ఉన్నాను, లేదంటే ఈ పాటికి చేయాల్సిందంతా చేసేవాడిని ఆమె ముక్కుని రాస్తూ అన్నాడు. హూజ్, ఏంటి ఆ మాటలు అంటూ సూర్య ముక్కుని చిన్నగా బయట చేసింది. అబ్బా రాక్షసి వేవే, పదండి వెళ్దాం అని సూర్యుని వెక్కిరించి అతనితో కలిసి గుడికి వెళ్ళింది. దేవుడికి దండం పెట్టుకుని ఇద్దరు గుడిమెట్ల మీద కూర్చున్నారు. బాగుంది కదా గుడి? సూర్య నుదుటిన కుంకుమ పెడుతూ, అవును దివ్య, చాలా బాగుంది, ఇక్కడే కూర్చో, ప్రసాదం తీసుకుని వస్తానని సూర్య వెళ్ళగానే నీరజ చేతిని పట్టుకుని మెట్లెక్కుతుంది భ్రమరాంబ. భ్రమరాంబని చూసి గుర్తుపట్టింది దివ్య. భార్యగారు ఎలా ఉన్నారు? నవ్వు బామ్మగారు ఎలా ఉన్నారు? నవ్వుతూ పలకరించింది దివ్య. కళ్ళజోడు పెట్టుకుని దివ్యని తేరా తేరిపారా చూసి, అరే తల్లి నువ్వా, ఎలా ఉన్నావు, బాగున్నారా? బాగున్నా బామ్మ, బాగున్నాను. ఇంతకీ మీ మనుమడు కనిపించాడా లేదా? లేదమ్మా, వాడి కోసమే తిరుగుతున్నాను, నా కోడలు నీరజ అని దివ్యకు పరిచయం చేసింది. నమస్తే అంటే నవ్వుతూ పలకరించింది దివ్య. నమస్తే అమ్మా అని దివ్యను చూసి, ఎంత అందంగా ఉంది, లక్షణంగా ఉంది, నా కూతురు కూడా ఇలా రెడీ అయ్యి గుడికి వస్తే బాగున్ను అనుకుంది. దివ్య ప్రసాదం తెచ్చాను, దా ఇద్దరం కలిసి తిందామని ముందుకు వచ్చి దివ్య చేతిని పట్టుకున్నాడు సూర్య. సూర్యని చూడగానే నీరజ భ్రమరాంబ ఇద్దరూ షాక్ అయ్యారు. ఏమండి, మీకు మొన్న చెప్పాను కదా, గుడిలో ఒక బామ్మగారు కళ్ళు తిరిగి పడిపోయారని, ఈవిడే ఆ బామ్మ అని భ్రమరాంబాని చూపించింది దివ్య. అమ్మమ్మని మేనత్తని చూడాలంటే సూర్యముఖంలో రంగులు మారాయి. భ్రమరాంబ గారి కంట్లో కన్నీరు అయితే నీరజ్ మాత్రం కోపంగా సూర్యని దివ్యని మార్చి మార్చి చూస్తూ, నా కూతురికి విడాకులు ఇచ్చి వీడు బాగానే పెళ్లి చేసుకున్నాడు అనుకుని తనలో తానే పళ్ళు నూరుకుంది. నాన్న ఎలా ఉన్నావు అంటూ ఏడుస్తూ సూర్యని హత్తుకుంది భ్రమరాంబ. అమ్మమ్మ అంటూ మాట్లాడలేక ఆగిపోయాడు. ఏంట్రా నా మీద ఇంకా కోపం పోలేదా అంది సూర్య తల నిమురుతూ. నువ్వు ఏం చేశావని నీ మీద కోపం? తప్పు చేసిన వాళ్ళకి దూరమయ్యాను, ఆ దేవుడి దయవల్ల ఇప్పుడు బాగానే ఉన్నాను అని సూర్య అనగానే నీరజ కోపంగా పిడికిలి బిగించింది. కొనసాగుతుంది.